హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. సమ్మర్ కాబట్టి సీజనల్గా దొరికే mangoes, bananas, oranges, watermelon, musk melon లాంటి ఎన్నో జ్యూసులు, మిల్క్ షేక్లు, ఇంకా ఐస్ క్రీమ్స్ తయారు చేసుకుంటుంటాము. ఇవన్నీ పక్కన పెడితే ఈ సమ్మర్లో ఎక్కువగా మనకి సన్ స్ట్రోక్ కానీ, బాడీ ఓవర్ హీట్ అవ్వడం కానీ, ట్రిప్పులు, వెకేషన్స్కి వెళ్ళినప్పుడు ఇంకా చాలా చేంజెస్ అయితే వస్తాయండి. అధిక వేడిని తట్టుకోవడానికి, వాటి నుంచి వెంటనే ఉపశమనం పొందడానికైతే ఇలాగా ఈ సీడ్స్ అనేది ఉపయోగించవచ్చండి. ఇవి అందరికీ తెలుసు, barley సీడ్స్ అంటారు. ప్రైస్ తక్కువ, కానీ వీటిలో ఉన్న బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కాదండి. సో మీకు ఈ సైడ్ సీడ్స్ చూపిస్తున్నాను చూడండి. ఈ కేజీ కాస్ట్ వచ్చి 130 to 140 ఉంటుందండి. వీటి వల్ల ఎంత బెనిఫిట్స్ నేను వీడియోలో మీకు చెప్తానండి. సో సీడ్స్ అయితే ఇలా ఉంటాయండి. దగ్గర దగ్గర మనకు మినపగుళ్ళు ఎలా ఉంటాయి అలాగే ఉంటాయి, కాకపోతే మినపగుళ్ళు గుండుగా ఉంటాయండి. ఇవి కాస్త ఓవల్ షేప్లో ఉంటాయి. వీటి వల్ల ఏంటంటే మనకి ఈ ఎండల వల్ల నీరసం కానీ, అధికంగా బరువుగా ఉన్న వాళ్ళు బరువు తగ్గడానికి కానీ, ఫైబర్ కంటెంట్ తక్కువగా తీసుకునే వాళ్ళకి, స్టొమక్ అంటే డయేరియా, లూజ్ మోషన్స్ అయిన వాళ్ళకి, వేడి తగ్గించడానికి చాలా చాలా రకాలుగా ఈ barley సీడ్స్ అనేది ఉపయోగపడతాయండి. ఇప్పుడు ఈ barley సీడ్స్ ఉపయోగించి మనం రెసిపీ అనేది చేయబోతున్నాం. ముందుగా అయితే నేను ఒక మెజరింగ్ కప్ చూపిస్తున్నాను మీకు. ఇది 1/3 కప్, అంటే దగ్గర దగ్గర 3 టేబుల్ స్పూన్స్ దాకా మీకు సీడ్స్ పడతాయండి. ఇలా నేను 1/3 కప్కి తీసుకున్నాను. ఈ సీడ్స్ తీసుకొని శుభ్రంగా దీన్ని 2-3 సార్లు కడిగేసుకోవాలండి. ఎందుకంటే దీని మీద కూడా మినపప్పు మీద ఉన్నట్టు తెల్లగా పొట్టు వస్తుంది. సో అదంతా కూడా కడిగేసి ఇలాగ వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసుకోవాలండి. స్ట్రెయిన్ చేసుకున్న దాన్ని ఒక కాటన్ క్లాత్ మీద వేసి ఫ్యాన్ కింద ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు తడి ఆరిపోయేంత వరకు ఆరనివ్వాలండి. జస్ట్ మనకి చేతికి తడి తగలకుండా ఆరితే సరిపోతుందండి. ఇవి చూడండి, ఇలా పల్చగా ఆరబెట్టేసేసుకుంటే ఒక 10 మినిట్స్లో మనకి చక్కగా తడి లేకుండా అయితే ఆరిపోతాయి. ఈ barley తాగడం వల్ల ఏంటంటే ముఖ్యంగా ఎండల్లో మనకి నీరసం ఎక్కువ వస్తుంటుందండి. ఈ నీరసం నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది. చూడండి, ఇలా తడి లేకుండా చక్కగా ఆరిపోయినాయి. ఇప్పుడు వీటిని ఏంటంటే పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఈ barley గింజలు వేసేసుకోవాలండి. ఇవి వేసుకొని లో ఫ్లేమ్లో రంగు మారేంత వరకు వేపుకోవాలండి. మనము చక్కగా లో ఫ్లేమ్లోనే పెట్టండి. స్లో సిమ్లో పెట్టేసేసుకొని దోరగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. మనకి పిల్లలకి ఈ ఎండ వేడి వల్ల లేకపోతే మామిడికాయలు ఎక్కువ తినడం వల్ల లూజ్ మోషన్స్, డయేరియా అటాక్ అవుతుంటుందండి ఈ సమ్మర్లో. సో వాళ్ళకి ఏంటంటే మనం అన్నం పెట్టలేము, ఏ కూరలు పెట్టలేము కాబట్టి ఇలా barley తీసుకొచ్చి జావలాగా చేసి వాళ్ళకి తాపిస్తే వాళ్ళకి ఫైబర్ అందుతుంది, ప్లస్ నీరసం తగ్గుద్ది, కొంచెం యాక్టివ్గా ఉంటారండి పిల్లలు. సో ఖచ్చితంగా వారంలో 2-3 సార్లు ఈ రెసిపీ అయితే చేసి పెట్టండి. ఇప్పుడు అవి పక్కన పెట్టేసి చల్లార పెట్టుకోవాలండి. ఈ లోపల పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి 2 గ్లాసుల నీళ్ళైతే పోసుకుంటున్నాను. ఈ నీళ్లు మసలాలండి. ఇవి మసలే లోపల మనకి చల్లారిపోయిన barleyని మిక్సీ జార్లోకి వేసుకొని కోర్స్గా పౌడర్ చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్ కాదండి, కొంచెం బరగ్గా ఉండేలాగా చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, చల్లారిపోయిన barleyని ఇలాగైతే నేను పౌడర్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఈ పౌడర్ని నేనైతే మొత్తం అయితే వాడడం లేదండి. ఇది మనము ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. నేను వచ్చి ఒక 2 స్పూన్ల పౌడర్ని అయితే ఒక బౌల్లోకి వేసుకొని కాస్త వాటర్ పోసి ఉండలు లేకుండా కలిపి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ మిశ్రమం ఎలా కలుపుతామో అలాగే ఇది కూడా రాగి పిండి ఎలా కలుపుకుంటాం సేమ్ అలాగే ఇలా నీళ్లు పోసి ఉండలు లేకుండా కలిపి అయితే పెట్టుకోవాలండి. ఈ లోపల ఏంటంటే మనకి వాటర్ తెల్లిపోయి ఉంటాయి, అంటే మసిలిపోయి ఉంటాయి. ఈ బాగా మసిలిన నీళ్ళని మళ్ళీ సిమ్లోకి పెట్టేసుకోవాలండి. పొయ్యిని మసిలిన తర్వాత వాటర్ సిమ్లో పెట్టుకొని తర్వాత మనం కలిపిన ఈ barley మిశ్రమాన్ని అంతా కూడా పోసేసి ఉండలు లేకుండా చక్కగా గరిటతో కలుపుకుంటూ పొయ్యిని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకుని ఇది చిక్కబడాలండి. చిక్కబడేంత వరకు నేను ఉడకబెట్టుకుంటే సరిపోద్ది. జస్ట్ 3-4 నిమిషాలు అయితే చిక్కబడిపోతుంది. ఇప్పుడు ఇలా చిక్కబడుతూ ఉంది కదండి. ఈ చిక్కబడే క్రమంలో ఏంటంటే మనం ఇందులోకి కలకండ వాడుతున్నానండి. దీన్ని మిశ్రీ అంటారు, షుగర్ క్యాండీ అంటారండి. చక్కెర బదులుగా కలకండ చలవ చేస్తుందండి ఇది. అందుకని నేను కలకండ అయితే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర చక్కెర ఉంటే చక్కెర వాడుకోవచ్చు. ఇలా ఈ కలకండని నేను దంచి పొడిలాగా చేసుకున్నాను. ఇప్పుడు ఈ పొడిని వచ్చి నేను ఉడుకుతున్న barley మిశ్రమంలోకి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అంటే మీరు తీసుకున్న మోతాదుని బట్టి మీరు ఈ కలకండ అనేది తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగా ఉడుకుతున్న barley మిశ్రమంలోకి ఈ చక్కెరని వేసి కలిపేసుకోవాలండి. ఒక 2 నిమిషాలకి మనం వేసిన ఈ షుగర్ క్యాండీ అంటే కలకండ ఉంది కదండి, అదంతా కూడా చక్కగా కరిగిపోతుంది. ఇలా ఒక 2-3 నిమిషాలు మనం కలుపుతూ ఉంటే కరిగిపోతుంది. చూస్తున్నారు కదా, ఒక 3 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోంచి కొంత భాగం అంటే ఒక గ్లాస్ వరకు barleyని ప్లెయిన్గా మనం ఇలా పక్కకు తీసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను, ఆ గ్లాస్లోకి తీసుకున్నాను. తర్వాత మిగిలిన barley పొయ్యి మీద ఉడుకుతూ ఉండంగానే కాచి చల్లార్చిన పాలు ఒక చిన్న టీ గ్లాస్ పోసుకుంటున్నానండి. ఇలా పోసుకొని ఒక 2 నిమిషాల పాటు పొయ్యి మీద మరగనిస్తే సరిపోతుందండి. ఒక 2 నిమిషాలకి పొయ్యి కట్టేసేయండి. అంటే ఈ పాలంతా కూడా ఆ జావలోకి చక్కగా కలిసిపోతుంది. అంతేనండి, మనకి 2 రకాల barley జావలు అయితే రెడీ అయిపోయినాయి. ఒకటి వచ్చి barley waterలోకి కాస్త కలకండ యాడ్ చేసిన మిశ్రమం అనేది ఒక జావగా, ఇంకో దాంట్లో కొంచెం పాలు, ఒక చిన్న టీ గ్లాస్ పాలు యాడ్ చేసుకున్నాం. ఇదే కాకుండా మనం కలకండ ప్లేస్లో షుగర్ యాడ్ చేసుకొని అలాగే ప్లెయిన్ barley జావలోకి మజ్జిగ చిలికి కలుపుకొని తాగేయొచ్చండి. అది మూడో రకం కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఈ సమ్మర్లో ఏంటంటే పిల్లలకి కాస్త స్వీట్గా ఉంటే ఇష్టంగా తాగుతారు కాబట్టి నేనైతే ఇలా స్వీట్తోనే 2 రకాలు అయితే చేశానండి. అందులో నేను వాడింది కలకండ, అంటే పట్టిక బెల్లం అంటాం కదండి అది, లేదా మిశ్రీ అంటారు. షుగర్ క్యాండీని యూస్ చేసి అయితే చేశాను. మీరు మజ్జిగతో కూడా చేసుకోవచ్చు. సో నీరసం కానీ, వడదెబ్బ కానీ, ఎండబెట్ట తగలడం కానీ, మోషన్స్ అయ్యి లేకపోతే డయేరియా ప్రాబ్లం ఉన్నప్పుడు ఇలాంటివి తీసుకున్నారనుకోండి, కడుపులో చల్లగా ఉంటుంది, నీరసం అనేది దరిదాపుల్లోకి రాదు. మీకు కానీ నా రెసిపీ నచ్చితే లైక్
లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ గంట కొడితే నేను రోజు పెట్టే వీడియోస్ నోటిఫికేషన్లో వస్తాయండి. సో ఇంకా మన channel number of snack items ఉన్నాయి, చెక్ చేసుకోండి. Thank you for watching.